Welcome to TG24TV. నేను మీ సుమలత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉమ్మడి ఉల్వనూరు గ్రామ పంచాయతీ పరిధిలో గల మహిళల ఉచిత బస్సు కొరకు రోడ్డెక్కారు. నూతనంగా తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సులో ప్రయాణం ప్రవేశపెడతామని చెప్పారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో, మండలాల్లో, గ్రామాల్లో ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. మారుమూల ప్రాంతమైన ఉమ్మడి ఉల్వనూరు గ్రామ పంచాయతీలో గల 10 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మాకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని ఆర్టీసీ వారు ద్వారా మాకు ఉచిత బస్సును కొత్తగూడెం ఎమ్మెల్యే, కలెక్టర్ మా గ్రామానికి ఉచిత బస్సు పంపించాలని గ్రామ మహిళలు రోడ్డెక్కారు.
Welcome to TG24TV. నేను మీ సుమలత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉమ్మడి ఉల్వనూరు గ్రామ పంచాయతీ పరిధిలో గల మహిళల ఉచిత బస్సు కొరకు రోడ్డెక్కారు. నూతనంగా తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సులో ప్రయాణం ప్రవేశపెడతామని చెప్పారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో, మండలాల్లో, గ్రామాల్లో ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు. మారుమూల ప్రాంతమైన ఉమ్మడి ఉల్వనూరు గ్రామ పంచాయతీలో గల 10 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మాకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని ఆర్టీసీ వారు ద్వారా మాకు ఉచిత బస్సును కొత్తగూడెం ఎమ్మెల్యే, కలెక్టర్ మా గ్రామానికి ఉచిత బస్సు పంపించాలని గ్రామ మహిళలు రోడ్డెక్కారు.
Welcome to TG24TV. నేను మీ సుమలత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు గ్రామం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన కానుంచి ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సులు, ఫ్రీ బస్సులు వస్తున్నాయి. ఉల్వనూరు గ్రామానికి రావటం లేదు. కావున కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి నమస్కరిస్తున్నాము. మాకు ఫ్రీ బస్ రావాలని మహిళా మండల సంఘం నుండి కోరుకుంటున్నాము.
భద్రాద్రి కొత్తగూడెం మా ఉల్వనూరు గ్రామానికి ఫ్రీ బస్సు రావటాలేదండి. వాటికి 4 రోజులైంది బస్సులు శాంక్షన్ అయ్యి, మరి మాకు అసలే రాటాలా, మాకు బస్సు రావాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి వచ్చిన కాడ నుంచి మరి ఫ్రీ బస్సు అన్నారు కాబట్టి మేము ఈరోజు ఉల్వనూరు గ్రామంలోనైనా మేము అడుగుతున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, గ్రామం ఉల్వనూరు, పాల్వంచ మండలం. ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి మీకు నమస్కారాలు. మా ఉల్వనూరు గ్రామానికి ఫ్రీ బస్సు రావాలి. అన్ని పల్లెటూర్లలోకి వస్తుంది, మా ఊరికి రావట్లేదు. మా ఊరికి రావాలి, బస్సు రావాలి. మా ఊరికి ఉల్వనూరు గ్రామానికి బస్సు రావాలి.